మన తెలుగు రాష్ట్రాలు కాదు, దేశమంతా కూడా పుష్ప మానియాతో ఊగిపోతూ ఉంటే ఆ పుష్ప సెలబ్రేషన్స్లో అల్లు అర్జున్ వాళ్ళ టీం అంతా కూడా మునిగిపోయి ఉంటే, అంటే ఆ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే, ఈ క్రమంలో ఒక షాకింగ్ ట్విస్ట్, అల్లు అర్జున్ మీద చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నిన్న రాత్రి ప్రీమియర్ షోకి అని చెప్పి ఆర్టీసీ క్రాస్లో సంధ్యా థియేటర్లోకి అల్లు అర్జున్ వెళ్ళినప్పుడు తొక్కిసలాట జరిగి రేవతి, దిల్సుఖ్ నగర్కు చెందిన రేవతి అనే ఒక మహిళ చనిపోవడం, 8 సంవత్సరాల వాళ్ళ పిల్లోడు తీవ్రంగా అంటే చికిత్స పొందుతూ ఉండడం బాధాకరం. సరే, దీనికి బాధ్యులు ఎవరా అంటే ఎవరిని బాధ్యులు చేయాలో తెలియదు. 5 ఏళ్ల పిల్లోడు, 9 ఏళ్ల పిల్లోనితో భార్య భర్త అంతా ప్రీమియర్ షోకి ఎందుకు పోయినారంటే అభిమానులము అంటూ ఉన్నారు. మరి అల్లు అర్జున్ ఆ సినిమా వాళ్ళ ప్రమోషన్ అట్లా రావడం, ఏ హీరో అయినా వచ్చిపోతూ ఉంటారు, జనాలు ఎగబడతారు. మరి అల్లు అర్జున్ చెప్పకుండా వచ్చారా, లేకుంటే పోలీసులు సరైన అక్కడ చర్యలు తీసుకోలేదా ముందే సెక్యూరిటీ పరంగా, ఏం తెలియదు. సినిమా రిలీజ్ అయితే హీరోలు పోతారు, అది వాళ్ళ ఏమంటారు, ఏ హీరో అయినా చేసేదే. ప్రీమియర్ షోకి భార్యాభర్త చిన్న పిల్లల్ని వేసుకుని వీళ్ళు మరి ఎందుకంటే అభిమానులు అంటారు. సరే, ఎవరిని బాధ్యులు చేయాలన్న దాని మీద మనం ఇప్పుడు ఎందుకు జడ్జిమెంట్ ఇవ్వడం, అక్కడ ఏం జరిగిందనే విషయాలన్నీ తెలియకుండా కంప్లీట్గా. సరే, పోలీసులు విచారణ అయితే చేయనియండి. అల్లు అర్జున్ మీద వాళ్ళ సెక్యూరిటీ మీద అయితే కేసు ఫైల్ చేశారు తెలంగాణ న్యాయవాదులు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారు. అల్లు అర్జున్ వాళ్ళ సెక్యూరిటీ మీద కేసు ఫైల్ చేశారట. మరొక వైపు ఆమె చనిపోయిన సంఘటన మీద నిర్మాణ సంస్థ మైత్రి స్పందించారు. బాధాకరం, చాలా బాధాకరం, మేము ఆ కుటుంబానికి అండగా ఉంటాం అని చెప్పి వాళ్ళు స్పందించారు. ఎంతవరకు సాయం అందించిందో అంతవరకు అందిస్తాము అని. అల్లు అర్జున్ టీం స్పందించింది, అలా జరగడం బాధాకరం, మేము సాయం చేస్తాం, అండగా ఉంటాం, ఆ పిల్లోడికి వైద్యం ఖర్చులు ఇవన్నీ వివరాలు అయితే మేము చూసుకుంటాం, ఏ స్థాయి వరకు సాయం చేయగలం ఆ స్థాయి వరకు మేము చేస్తాం వాళ్ళకు అని. సంఘటన బాధాకరమే. ఆ పరిస్థితులు ఎవరిని నిందించాలో తెలియడం లేదు, ఎవరిని నిందించాలో తెలియడం లేదు. దీన్ని ఎవరూ కాదనలేరు. బట్ మనం ఏమన్నా అంటే జడ్జిమెంట్ ఇచ్చినట్లు అవుతుంది ఇంత సెన్సిటివ్ ఇష్యూలో. కానీ మొత్తం మీద అయితే కేసు ఫైల్ అయింది చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ మీద, వాళ్ళ సెక్యూరిటీ మీద.